Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JEE-Mains జనవరి 2026లో రాసే విద్యార్థులకు సంబంధించి ఆ స్టూడెంట్స్కి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నాను. The best strategy 99% రావడానికి the best strategy ఇవ్వబోతున్నాను. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది నిపుణులు చెప్తున్నమాట. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు కదా, కొన్ని పాయింట్స్ చాలా బాగా అనిపించాయి, అందుకని ఈ పాయింట్స్ మీకు డిస్కస్ చేస్తాను. ఖచ్చితంగా మీ మైండ్ సెట్ కొంచెం చేంజ్ అవుతుంది. My dear parents, మీరు కూడా వినండి, మీ స్టూడెంట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో, మీ పిల్లల్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అంటే, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉండబోతుంది. మెయిన్గా ప్రతి స్టూడెంట్ హార్డ్ వర్క్ చేస్తాడు, నో డౌట్. ప్రతి స్టూడెంట్కి బేసిక్స్ ఉంటాయి, హార్డ్ వర్క్ చేస్తాడు. కానీ ఎగ్జామ్ పేపర్ని మనం అర్థం చేసుకుంటే మన ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది. ఎగ్జామ్లో ప్యానిక్ కాము. ఎగ్జామ్ పేపర్ వచ్చేసి ఎలా ఉంటుంది అంటే 3 కేటగిరీస్గా ఉంటుంది. ఓకే, ఇది నిపుణులు చెప్తున్న మాట. యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేను కూడా అబ్జర్వ్ చేసి నా ఆలోచనల పాయింట్స్ కూడా ఇందులో నేను యాడ్ చేసి చెప్తున్నాను. ఎగ్జామ్ పేపర్ మనకు 3 కేటగిరీస్గా ఉంటుంది. క్వశ్చన్స్ లెవెల్ 4 లెవెల్స్ ఉంటాయి. ఓకే, 3 కేటగిరీస్లో ఒక కేటగిరీ హైలీ డిఫికల్ట్, టఫ్. 4 లెవెల్స్లో ఒక లెవెల్ అనేది చాలా టఫ్. మీరు అది వదిలిపెట్టినా మీకు JEE-Mainsలో 200 ప్లస్ మార్కులు వస్తుంది. 200 ప్లస్ మార్క్స్ వెరీ ఈజీగా వస్తుంది. 300కి టాప్ 1లా లేదా టాప్ 10లా టాప్ 100లా రావాలంటే చాలా కష్టం. కానీ సార్ నాకు ఏదో ఒక ఎన్ఐటి నాకు 200 ప్లస్ మార్క్స్ వచ్చే పాయింట్స్ చెప్పండి అని అనుకుంటే ఒకసారి ఇది చూడండి మొత్తము. నేను ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఏం చేస్తారు, ఎంత మార్క్స్ రావాలి, సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కేటగిరీ 1, ఇక్కడ ఎన్ని 3 కేటగిరీస్ ఉన్నాయి కదా, కేటగిరీ 1 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేటగిరీ 1 క్వశ్చన్స్ ఎలా ఉంటుందంటే మనకు JEE-Mains paper physics 25, chemistry 25, maths 25 కదా. 75 క్వశ్చన్స్లల్లా సింగిల్ టాపిక్ సింగిల్ కాన్సెప్ట్ ఉంటుంది. అంటే డైరెక్ట్ ఉంటుంది క్వశ్చన్. ఇక ఒకటే టాపిక్ ఒకటే కాన్సెప్ట్ అంతే. ఇక ఇప్పుడు క్వాంటమ్ నెంబర్స్ ఉంది అంతే, ఇక డైరెక్ట్ దాని నుంచే కెమిస్ట్రీ తీసుకుంటే ఆ నెంబర్ ఫిఫ్త్ షెల్లో నెంబర్ ఆఫ్ ఆర్బిట్ ఎన్ని అంతే, ఆర్బిటాల్స్ ఎన్ని, డైరెక్ట్ క్వశ్చన్. ఓకే, ఇది single topic single concept question, direct questions ఉంటుంది. ఇక్కడ మీరు అస్సలు మిస్టేక్ చేయొద్దు my dear students. ఇది ప్రతి స్టూడెంట్ మ్యాక్సిమం అటెంప్ట్ చేస్తాడు. ఇది కేటగిరీ 1. ఇంకొక 2 కేటగిరీలు ఉంటాయి కదా, అవి చూపిస్తాం. Category 2, okay, first category maximum apply చేసుకుంటారు, అటెంప్ట్ చేస్తారు students. Second category single topic multiple concepts ఉంటుంది. టాపిక్ సింగిల్ ఉంటుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మోల్ కాన్సెప్ట్ ఉంటుంది, స్టాయికియోమెట్రీలో వస్తుంది, అది ఈక్విలిబ్రియంలో వస్తుంది, ఎక్కడంటే అక్కడ వచ్చేస్తుంది మనకు. వేరే different different single topic multiple concepts, ఇది కూడా ఈజీగానే ఉంటుంది. Topic single topic multiple concepts 2 3 add అయి ఉంటుంది అనమాట. ఓకే, ఇది కొంచెం బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు, కొంచెం ఎవ్రీ వీక్ ఎగ్జామ్ రాసి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చేయగలుగుతారు. Next category 3, multiple topic multiple concepts. అంటే లింక్డ్ అనమాట. ఒక టాపిక్ నుంచి ఇంకొక 2-3 చాప్టర్లు కలిపి ఫ్రేమ్ చేస్తాడు క్వశ్చన్. ఇది టఫ్, ఇది టఫ్. ఈ ఫస్ట్ రెండు మీరు కొంచెం స్ట్రాంగ్ హార్డ్ వర్క్ చేశారు, కొంచెం వర్క్ చేశారంటే చేయగలుగుతారు. ఇది కొంచెం టఫ్ అనమాట. దీనికి ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. Multiple topics, multiple concepts. Okay, question మిమ్మల్ని చూసిన వెంటనే భయపడతారు, భయపెడుతుంది ఆ క్వశ్చన్. ఓకే, ఇటువంటి మనం మీరు ప్రిపేర్ అయి ఉండండి. అంటే మీకు యూస్ఫుల్ అయ్యే పాయింట్స్ ఏంది సార్, నేను ముందు నుంచి చాలా స్ట్రాంగ్ ఉన్నా అంటే అల్టిమేట్గా నీకు 250 280 ప్లస్ వస్తుంది. లేదు సార్ నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా అంటే ఫస్ట్ సెకండ్ టార్గెట్ పెట్టుకోండి. ఓకే, మీకు మినిమంగా సీట్ రావాలంటే. నెక్స్ట్ క్వశ్చన్స్ లెవెల్ చూద్దాం. క్వశ్చన్స్ హార్డా, ఈజీయా, మీడియమా, వెరీ ఈజీయా ఇలా అనుకుందాం. ఓకే, 4 లెవెల్స్ ఉంటాయి. లెవెల్ 1 ఏంటంటే direct formula question. Okay, physics తీసుకోండి, moment of inertia direct. Okay, in solid sphere what is the moment of inertia సింపుల్గా. In rod what is the moment of inertia, formula, NCERT formula డైరెక్ట్గా. Okay, direct formula based, very easy question. IP knowledge to IP నాలెడ్జ్తో కూడా ఈ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతాం. అంటే డైరెక్ట్గా ఉంటుంది, ఏం కాంప్లికేట్ చేయరు. కానీ ఈ క్వశ్చన్స్ బేస్ చేసుకుని మనకు సీట్ రాదు, మార్క్స్ రావు అనమాట, ఎక్కువ రావు మార్క్స్. లెవెల్ 2 చూసుకుందాం. మీకు నౌన్ క్వశ్చన్, క్వశ్చన్ పక్కా తెలుసు మీకు, కాకపోతే 2 or 3 steps ఉంటుంది. అంటే మీరు కొద్దిగా కొంచెం ముందుకెళ్ళాలి, 2 or 3 steps ఉంటుంది అనమాట, 2 or more steps ఉంటుంది. ఇది సెకండ్ లెవెల్ క్వశ్చన్. ఈ రెండు కేసు తోటి నో ఇష్యూ. నెక్స్ట్ థర్డ్ లెవెల్కి వద్దాం. నోన్ క్వశ్చన్, మీకు క్వశ్చన్ తెలుసు కానీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎగ్జామ్ అయిన తర్వాత రియలైజ్ అవుతారు, అరే నాకు ఆ క్వశ్చన్ తెలుసు, నాకు ఆన్సర్ తెలుసు, నేను ఆల్రెడీ కాలేజీలో పెట్టిన ఎగ్జామ్స్లో అది మంచిగా అటెంప్ట్ చేశాను, బట్ నాకు ఫైనల్ ఎగ్జామ్లో మిస్ అయిపోయింది, అరే నేను ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యాను, డిఫరెంట్ టర్మినాలజీ ఏదో కొత్త వర్డ్ యూజ్ చేసి ఉంటాడు, నిన్ను ఒక స్టోరీ ఫ్రేమ్ చేసి ఉంటాడు, నిన్ను డీవియేట్ చేస్తాడనమాట. అరే ఇదేంటి క్వశ్చన్, ఈ వర్డ్ వల్ల నేను అనుకున్న తప్పేమో అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఆఫ్టర్ ఎగ్జామే మీరు రియలైజ్ అవుతారు. ఓకే, ఇక్కడ వరకు మీరు అటెంప్ట్ చేయగలిగినా మీకు సీట్ వస్తుంది, 200 వరకు మార్కులు వస్తాయి. ఇక్కడనే నెగిటివ్ ఎక్కువ పెడతారు, కొద్దిమంది డేర్ చేసి పెట్టడము లేదా నెగిటివ్ పెట్టడం అది చేస్తుంటారు. ఈ లెవెల్ 4 ఫుల్ టఫ్. ఇవి చాలా తక్కువ ఉంటాయి క్వశ్చన్స్. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అవుట్ ఆఫ్ 25లో వెరీ టఫ్ అంటే ఒక 5 క్వశ్చన్స్ వరకు ఉంటాయి, 5 to 8 questions. ఓకేనా ఉంటుంది. కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ 5 క్వశ్చన్స్ వరకు అనుకోండి అంతే. వెరీ టఫ్, టైం టేకింగ్ అనమాట. ఇవి కనుక మీరు అటెంప్ట్ చేసినారు అంటే మాత్రం మీరు టాప్లు ఉంటారు. లేదు సార్ నాకు 200 వరకు రావాలి, 99, 98, 99 రావాలి అప్పుడు చెప్పండి అంటే మాత్రం ఈ లెవెల్ 3 వరకైనా సరిపోతుంది. ఓకే, అందరు వీటిని చూసి ప్యానిక్ అవ్వకండి. ఓకేనా my dear students, ఇది లెవెల్ 4 వరకు. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తాను.
PYQ questions must. మీరు ఇంతవరకు jeemains advanced చరిత్రలో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ చేయకుండా సీట్ సాధించిన విద్యార్థి లేడు. నా ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నా, కొన్ని సంవత్సరాల నుండి చెప్తున్న టీచింగ్లు ఉన్నా కదా, నా కొన్ని different different corporate top colleges top batches deal చేసి చెప్తున్నా కదా, పీవైక్యూ క్వశ్చన్స్ సాల్వ్ చేయకుండా ర్యాంక్ కొట్టిన స్టూడెంట్ లేడు, హిస్టరీలోనే లేడు. మీరు ఎవరన్నా అడగండి, మీకు ర్యాంక్ హోల్డర్స్ ఉంటారు కదా మీ సీనియర్స్, ఈ పీవైక్యూ ఇంపార్టెంట్ అంటే వెరీ ఇంపార్టెంట్ అనే చెప్తారు వాళ్ళు. పీవైక్యూ మస్ట్. టైం లేదు సార్ అంటే లాస్ట్ 5 ఇయర్స్ ఇవ్వండి, టైం ఉంది సార్ అంటే లాస్ట్ 10 ఇయర్స్ ఇవ్వండి, నా సజెషన్. ఓకేనా? ఆల్రెడీ నేను చేస్తూ వచ్చాను సార్, బాగా చేశానంటే మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి. 1-2 సార్లు చేస్తే మాత్రం కుదరదు, 3-4 టైమ్స్ రివైజ్ చేయాలి, 4-5 టైమ్స్. నేనేమంటున్నా, నా తరపున 140-150 మార్క్స్ మీకు వచ్చిందంటే సేఫ్. అది 140 150 ప్లస్ వస్తే ఓపెన్కి చెప్తున్నాను నేను, 150 వస్తే మీరు సేఫ్, ఏదో ఒక ఎన్ఐటీలో మీకు సీట్ వస్తుంది, ఏదో ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుంది. అవుట్ ఆఫ్ 300 అంటే 50% అడుగుతున్నా. రిజర్వేషన్ సార్ నేను పీడబ్ల్యూడి, నేను ఎస్టీ, నేను ఎస్సీ అనుకుంటే ఇంకా తక్కువ ఉంటుంది స్కోర్, కానీ ప్రతి స్టూడెంట్ హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఓకే, ఇది ఒకసారి చూసుకోండి. 100 to 120 marks మీకు 90% రావాలి సార్, నా టార్గెట్ 90% సార్, నాకు 100% అవసరం లేదు, 99 కూడా అవసరం లేదు సార్, నాకు 90% వస్తే చాలు సార్ అని మీకు అనుకుంటే 100 to 120 marks out of 300, 100 to 120 marks అంటే 25 బిట్స్. మీరు గట్టిగా ఆలోచిస్తే 75 బిట్స్కి 25, 26 కరెక్ట్ అయినాయి అంటే మీరు 90% వచ్చేస్తుంది. చూడండి my dear students, మీరు ఎగ్జామ్ని సింపుల్గా దగ్గర చూడకండి, టఫ్గా అనిపిస్తుంది, చాలా టఫ్గా, కొంచెం పెట్టండి, దూరం పెట్టండి, ఎక్కడ ఈజీ ఉంది ఎక్కడ టఫ్ ఉందో తెలుస్తుంది, టఫ్ను వదిలిపెట్టండి, ఈజీ ఈజీ వాటి మీద వర్క్ చేయండి, మీరు ఈ రేంజ్లో ఉంటారు మంచిగా. ఓకేనా my dear students? Top 10లో రావాలి సార్ నా టార్గెట్. నేను ఆల్రెడీ నారాయణ చైతన్య, ఆకాష్, అల్లేని, ఫిడ్జీ ఇలా ఉన్నాను సార్, మంచి క్యాంపస్లో మాదాపూర్, ఇక్కడ వర్క్ ఇక్కడ నేను వెళ్తున్న ఈ కాలేజీలో నేను వర్క్ చేస్తున్నా, నాకు నా కాలేజీలో వచ్చేసి 200 ప్లస్ 240 ప్లస్ వస్తున్నాయి సార్. ఇప్పుడు నాకు ఏమో టాప్ టార్గెట్, నాకు top all India rank top 10లో ఉండాలంటే ఎంత రావాలంటే 295 ప్లస్ ఉండాలి. 300 అవుట్ ఆఫ్ 300 వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, నో డౌట్. ఓకేనా? 295 ప్లస్ ఉండాలి టాప్ 10 రావాలంటే. 100 ఆల్ ఇండియా ర్యాంక్ 100 రావాలంటే మాత్రం 290 ప్లస్ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ చాలా టాపర్స్ ఉంటారు ఇక్కడ. ఓకే, ఆ 1000 ఆల్ ఇండియా ర్యాంక్ అంటే 260 ప్లస్ మినిమం ఉండాలి. 20,000 అంటే 150 ప్లస్ ఉండాలి. నా 150 ప్లస్ మార్క్స్ ఉంటే మీకు సీటే వస్తుంది. ఓకేనా? సో ఇది పెట్టుకోండి. టాప్ అంటే 295 ప్లస్. సార్ వస్తుందా సార్ 300కి అంత ఈజీ అని అంటే వస్తుంది. అడ్వాన్స్డ్ చాలా చాలా టఫ్ అనిపిస్తుంది, కానీ jeemains ఎన్సీఈఆర్టీ లెవెల్ ఉంటుంది మ్యాక్సిమం. మ్యాథ్స్ టఫ్ ఉంటుంది every year, no doubt. Maths మనకు బాగా ప్రాక్టీస్ అవసరం. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎన్సీఈఆర్టీ లెవెల్ తోటి మీకు మంచి పర్సంటేజ్ వస్తుంది. At the same time mock టెస్ట్లు ఇవన్నీ రాయాలి. ఓకేనా? ఎన్సీఈఆర్టీ మిమ్మల్ని కాపాడుతుంది. కెమిస్ట్రీ అయితే ఎస్పెషల్ ఎన్సీఈఆర్టీ డైరెక్ట్గా. ఓకేనా? సో ఇవి కొన్ని పాయింట్స్. నెక్స్ట్ చాప్టర్స్ వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న ఇంపార్టెంట్ టాపిక్స్. ఫిజిక్స్ వచ్చేసి మెకానిక్స్ 2, అందులో fluid dynamics, mechanics, surface tension, viscosity, elasticity అని ఉంది. Next heat and thermodynamics, modern physics ఉంది. Modern physics, practical physics and magnetism, okay, electricity, optics, ఇవి చాలా ఇంపార్టెంట్ ఫిజిక్స్. నెక్స్ట్ కెమిస్ట్రీ వచ్చేసి GOC, main important GOC, coordination compounds, biomolecules, thermodynamics, hydrocarbons and benzene, haloalkanes, haloarenes and structure of atom, chemical bonding. ఇవి ఇంపార్టెంట్. నేను కూడా ఆల్రెడీ ఛానల్ ఇచ్చాను. నేను పీవైక్యూ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని కరెక్ట్ అనలైజ్ చేసి ఇచ్చాను. ఇక్కడ ఎక్స్పర్ట్స్ కూడా చాప్టర్స్ చెప్తున్నారు, ఇవి యాడ్ అయ్యి ఉన్నాయి. సో మీరు చూసుకోండి. మ్యాథ్స్ వచ్చేసి vectors 3D, functions, limits, continuity, differentiation and differentiation equation and areas, quadratic equation and expressions, progression, permutations and combinations and probability, statistics, conic sections, matrices, determinant, linear equations. ఇవి మ్యాథ్స్ టాపిక్స్. ఓకేనా? సో నేనేం చేస్తాను అంటే మన ఛానల్ తరపు నుంచి టాపిక్స్ ఇస్తాను. ఇవి చాప్టర్స్, వీళ్ళు చెప్పింది చాప్టర్స్, నేను టాపిక్స్ అన్ని చాప్టర్స్లో ఈ టాపిక్స్ నుంచి చాలా ఇంపార్టెంట్ అని నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈరోజు నేను ఆ వీడియోస్ చేసే ప్రయత్నం చేసి అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ ఇన్పుట్స్ ఇస్తాను మీకు. Don't go to very difficult. మీరు ఈ టైంలో జస్ట్ 50 డేస్లో ఎగ్జామ్ వచ్చేస్తుంది. ఓకే, ఆల్రెడీ డిసెంబర్ 1 50 డేస్లో ఎగ్జామ్ ఉంది కాబట్టి don't go to very difficult topic side. Not important కాదని నీకు తెలుసు, so don't go to that side. ఈ టైంలో టైం వేస్ట్ చేసుకోకండి. న్యూ టాపిక్స్, కొత్త టాపిక్స్ దగ్గర కూడా వెళ్ళకండి. ఓకేనా? చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి, మీకు మంచి మార్కులు వస్తుంది. NCERT line to line very important. అయితే మీరు భయపడకండి. చైతన్య, నారాయణ, ఆకాశాలు ఈ మెటీరియల్స్ ఎలా ఉంటాయంటే ఫ్యాకల్టీ కూడా పాసిబుల్ కాదు ప్రాక్టికల్గా. స్టూడెంట్కి ఒక చాప్టర్లో 500 క్వశ్చన్స్ ఉంటాయి, ఒక చాప్టర్ కాదు కదా మొత్తం. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ టైంలో ఎన్సీఈఆర్టీ లైన్ టు లైన్ చదివి పీవైక్యూ క్వశ్చన్స్కి టైం ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ మాక్ టెస్ట్. నేను నారాయణ ఆ మెటీరియల్ చదవలేదు సార్, 500 క్వశ్చన్ చేయలేదని కాన్ఫిడెన్స్ కోల్పోకండి my dear students. Parents మీకు కూడా చెప్తున్నాను, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఎన్సీఈఆర్టీ చదివితే JEE మెయిన్స్లో సేఫ్ ఉంటారు మినిమంగా. లేదు అంటే మీరు ఆ మెటీరియల్ నా 500 ఒక చాప్టర్కి 5 డేస్ 10 డేస్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా డ్రాబ్యాక్ అవుతుంది, నష్టపోతారు. Next mock test very important. ఈ మాక్ టెస్ట్ చూడండి, పీవైక్యూ క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్సీఈఆర్టీ రిలేటెడ్ ఉంటాయి, మీకు తెలుస్తుంది క్లియర్గా. నెక్స్ట్ షార్ట్ నోట్స్ రాసుకోవాలి ఖచ్చితంగా, ఫార్ములాస్ రివైజ్ చేయాలి, డైలీ రివైజ్ చేయాలి. మన ఛానల్ తరపున నేను కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఫార్ములాస్ నా తరపున పాసిబుల్ అయితే షార్ట్ నోట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఫార్ములాస్ మాత్రం మస్ట్ ఇస్తాం. షార్ట్ నోట్స్ అయితే స్టూడెంట్సే ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఓకేనా? చేసి ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తా ఫార్ములాస్ది. నెక్స్ట్ Time management very important. Daily maths, physics, chemistry మూడు చేయాలి. నేను ఈ 2 రోజులు మ్యాథ్స్ చేస్తా, తర్వాత ఫిజిక్స్ చేస్తా, తర్వాత కెమిస్ట్రీ చేస్తా అంటే నువ్వు కెమిస్ట్రీకి వచ్చేసరికి మ్యాథ్స్ మర్చిపోతావు, ఫిజిక్స్కి వచ్చేసరికి కెమిస్ట్రీ మర్చిపోతావు. కాబట్టి ఎవ్రీడే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కొంచెం కొంచెమైనా చేయాల్సిందే. అంటే 20 20 30 30 బిట్స్ అయినా చేయాల్సిందే, మూడు చేయాలి. Next, don't do only subject per day. ఒకటే సబ్జెక్ట్ చేయొద్దు 2-3 డేస్, అది కంప్లీట్ రాంగ్ మెథడ్. ఓకేనా? మీకు my dear students, మీకు చెప్తున్నా కదా, మీరు చదివే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు సబ్జెక్టులు చదువుతారు కదా మీరు. ఫ్యాకల్టీ ఒకటే సబ్జెక్ట్ చదువుతారు కదా. ఫ్యాకల్టీ అయినా గ్యాప్ ఇచ్చారనుకోండి ఒక 6 నెలలు 7 నెలలు, ఫ్యాకల్టీ కూడా మర్చిపోతారు. కాబట్టి మీరు ఎవ్రీడే చదవాలి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు చదవాలి. ఓకేనా? సో ఎవ్రీడే 30 30 30 బిట్స్ అలా చేయండి. నెక్స్ట్ ఎక్సర్సైజ్. ఇంకొకటి health issues point of view exercise చేయండి. పాసిబుల్ అయితే ఒక half an hour 40 minutes అలా చేయండి, మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎక్సర్సైజ్ అండ్ ప్రాణాయామం, లేదంటే ఒక 1 అవర్ పెట్టుకున్నా ఏం కాదు, మీకు చాలా ఓకే హెల్తీ ఉంటారు. నెక్స్ట్ స్టడీ బ్రేక్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. వాటర్ ఫ్రీక్వెంట్గా తాగుతుండండి. లాస్ట్ స్లీప్ సఫిషియంట్ వెళ్ళండి. సఫిషియంట్ అంటే 14-15 గంటలు కాదు. ఇక మధ్యాహ్నం పండుకొని, ఇప్పుడు కాలేజీ క్లాసెస్ అయిపోయినాయి సార్, 1 o'clock పడుకొని ఇక ఈవినింగ్ 6 o'clock లేచి నేను నైట్ అవుట్ చదువుతా అంటే అది రాంగ్ మెథడ్. ఓకేనా? స్లీప్ సఫిషియంట్ అంటే నైటే స్టడీ, నైట్ టైం ఒక 10 o'clock పడుకొని మార్నింగ్ 4, 4:30కి లేవండి, 4:35కి లేవండి, ఇది కరెక్ట్ అనమాట. ఆఫ్టర్నూన్ ఒక్క 15 నిమిషాలు అలా చూడండి, చిన్న నాప్ లాగా, అంతేగాని గంటలు గంటలు ఇక పడుకొని అటే పోవద్దు నిద్రలో. ఓకే, నెక్స్ట్ ఆ హోమ్ ఫుడ్ తీసుకోండి. పిజ్జా, బర్గర్, బిర్యానీలు ఇవన్నీ తీసుకోవద్దు, హెల్త్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఎందుకంటే నా స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ హెల్త్ వల్ల ఎగ్జామ్ సరిగ్గా రాయని వాళ్ళు ఉన్నారు. Okay, be confident and hard work never fails my dear students. ఖచ్చితంగా కష్టపడండి, మీకు మంచి స్కోర్ వస్తుంది, టాప్ కాలేజ్లో సీట్ వస్తుంది. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి. మీ లైక్ ఖచ్చితంగా ఈ వీడియోకి హెల్ప్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. లైక్ బటన్ ఉంటుంది కదా, ఇలా క్లిక్ చేయండి, అది చాలా హెల్ప్ అవుతుంది my dear students. And formulas important టాపిక్స్ని ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను నేను. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మొత్తం అన్ని చాప్టర్స్ నుండి ఇంపార్టెంట్ టాపిక్స్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను from physics, maths and chemistry. Thank you for watching my dear students. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.